బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుండి వాడుకునే వాళ్ళకి ఆర్బీఐ కొత్త రూల్స్ మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చి ఉందండి. ఈ రూల్స్ ద్వారా వీరందరికీ కూడా బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టినా కూడా వీరికైతే లోన్స్ అయితే ప్రొవైడ్ చేయరండి. వీరికి సంబంధించి చూసుకుంటే కనుక అధిక వడ్డీ అయితే వసూలు చేస్తారండి. ఆల్రెడీ ఎవరైతే బంగారం తాకట్టు పెట్టారో వీరికి సంబంధించి ఈ తలనొప్పి అయితే కంపల్సరీ అయితే ఉందండి. కొత్తగా ఏ రూల్స్ అయితే తీసుకొచ్చింది, ఈ రూల్స్ ప్రకారం బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టిన వారు ఏ విధంగా జాగ్రత్త పడాలి, అదేవిధంగా వారు రీపేమెంట్ ఏ విధంగా చేయాలి, అసలు తీసుకొచ్చినటువంటి రూల్స్ ఏంటి అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రధానంగా చూస్తే కనుక ఆ బ్యాంకులో ఎవరైతే బంగారం తాకట్టు పెట్టి లోన్స్ అయితే తీసుకుంటున్నారో వీరికి సంబంధించి చూసుకుంటే కనుక బ్యాంక్స్ రూల్స్ అయితే మార్చిందండి ఆర్బీఐ. ఇక్కడ పర్టికులర్గా వీరు ఎంత లోన్ తీసుకున్నా సరే వారందరికీ సంబంధించి పన్నెండు నెలలుగా వారి యొక్క పేమెంట్ అనేది కట్టవలసి అయితే ఉంటుందండి. ఎందుకంటే లోన్ అనేది పన్నెండు నెలలు అయితే తిరగ వేయాల్సి అయితే ఉంటుందండి. తిరగేసేటప్పుడు ఖచ్చితంగా వీరైతే ఇదివరకు అయితే వడ్డీ అయితే కట్టేవారు, కానీ ఇప్పుడు అలా కాదండి. కంపల్సరీ వారు ఎంత అయితే లోన్ తీసుకున్నారో ఆ యొక్క లోన్ అమౌంట్ అంతా కూడా తీసుకొచ్చి ఒకేసారి కట్టవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా అదే సేమ్ డేలో మళ్ళీ వీరైతే కంపల్సరీ ఈ యొక్క అకౌంట్ని అయితే ఓపెన్ చేయడానికి అయితే అవకాశం అయితే లేదండి. మరుసటి రోజే మళ్ళీ మీకైతే అకౌంట్ అయితే ఓపెన్ చేసి మళ్ళీ ఆ డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక చూసుకుంటే కనుక చాలా బ్యాంకులు వారికి సంబంధించినటువంటి వడ్డీని అనేది అయితే ప్రదర్శిస్తున్నాయండి. చాలా చోట్ల చూసుకుంటే కనుక రూపాయి పైన కూడా ఇక్కడ ఛార్జెస్ అయితే వేస్తున్నారండి. మినిమంగా ఇక్కడ కొన్ని బ్యాంకులు అయితే నియమాలు అయితే పెట్టుకున్నాయండి. రెండు లక్షలు దాటిన తర్వాతే లోన్స్ అనేవి చేస్తున్నారండి. అంతకన్నా తక్కువ లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు ఇలాగ ఎవరైతే లోన్స్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ సంబంధించి చూసుకుంటే కనుక చాలా ఎక్కువ వడ్డీ అయితే వసూలు చేస్తున్నారండి. ముఖ్యంగా గోల్డ్ పెట్టినా సరే వీరికి రూపాయి పైన దాటేసి దానికి సంబంధించి ఛార్జెస్ ఇలాగా చాలా డబ్బులు అయితే అవుతున్నాయండి. చాలా బ్యాంకులు అయితే ఈ విధంగానైతే ప్రజెంట్ అయితే ఉన్నాయి. అయితే కెనరా బ్యాంక్ చూసుకుంటే కనుక కొన్ని చోట్ల నార్మల్ వడ్డీకే ఇస్తున్నప్పటికీ కూడా ఇక్కడైతే రూల్స్ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పర్టికులర్గా మీరు ఎంతైతే లోన్ తీసుకున్నారో ఆ యొక్క లోన్ అమౌంట్ అంతా కూడా పన్నెండు నెలల్లోగే కట్టేసుకోవాల్సి అయితే ఉంటుందండి. రీపేమెంట్ అయితే చేయవలసి అయితే ఉంటుంది. తిరగేసేటప్పుడు లోన్ తిరిగేసేటప్పుడు ఈ ప్రాబ్లం అయితే అందరికీ కూడా ఎదురవుతుందండి. పూర్తి అమౌంట్ అనేది తెచ్చి మీరైతే లోన్ అనేది తిరగేయాల్సి అయితే ఉంటుంది. అలాగే అప్పుడైతేనే మీకైతే మీకు ఇంట్రెస్ట్ అనేది పెరగకుండా ఉంటుందండి. లేదంటే కనుక అధిక ఇంట్రెస్ట్ మీరు కట్టవలసి అయితే ఉంటుందండి. ఈ ఆర్బీఐ న్యూ రూల్స్ ప్రకారం చూసుకుంటే కనుక ఈ రకంగా ఏంటంటే ప్రజెంట్ అయితే మార్గదర్శకాలు అయితే మార్చి అయితే ఉందండి. అయితే దీనికి సంబంధించి మళ్ళీ ఈ యొక్క మార్గదర్శకాలు సవరిస్తామని అయితే చెప్తున్నారు. ఎవరైతే చిన్న మధ్యతరగతి ఎంప్లాయీస్ కానీ, ఎవరైతే చిన్న మధ్యతరగ ఎవరైతే చిన్న మధ్యతరగతి ప్రజలు ఉంటారో వీరికి సంబంధించి గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు పలు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇక తక్కువ లోన్స్ తీసుకునే వారికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు మార్పు చేస్తామని చెప్పేసి అయితే ఇక్కడ ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వం కూడా మనకి చర్చిస్తున్నారండి. త్వరలో మార్గదర్శకాలను కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇవే అయితే కొనసాగుతాయండి. ఎవరైతే బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి లోన్ తీసుకోవాలనుకుంటున్నారో ఒకసారిగా అయితే ఆలోచించుకోండి. లోన్స్ తీసుకునే ముందు కంపల్సరీ మీరైతే ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. అధిక ఇంట్రెస్ట్లు, అదేవిధంగా ఛార్జెస్, అదేవిధంగా పన్నెండు నెలలుగా మళ్ళీ రీపేమెంట్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చే ఇదిగా ఉంటుందండి. ఇదివరకు అయితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండే కాదు. ఇప్పుడు చూసుకుంటే కనుక పర్టికులర్గా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి, అదేవిధంగా ఆర్బీఐ నుంచి ఏ ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.